ఒకవేళ ఈ రాత్రి గుండె చెదిరిపోయి వచ్చావేమో, పగిలిన గుండెతో వచ్చావేమో, గుండె బరువెక్కి వచ్చావేమో, ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? వాక్యంలోంచి గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. గుండె చెదిరిన వారిని బాగు చేస్తాడు. ప్రియులారా, ఒక తల్లి గుండె చెదిరిపోయింది. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం గల స్త్రీ గురించి మీకు తెలుసు కదా. ఒక రోజా, 2 రోజులా, ఒక నెల, 2 నెల, 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం గల రోగముతో బాధపడుతుంది. చాలా బలహీనురాలైపోయింది తను. ఎండిన స్కెలిటన్ అంటారు కదా, అట్లాగైపోయింది. ఎముకల గూడులాగా అయిపోయింది. తిరగని డాక్టర్లు లేరు, అందరి దగ్గరికి తిరిగింది. బైబిల్ ఏమంటుందో తెలుసా? వైద్యుల చేత ఎంతో తిప్పలు పడి అని రాయబడి ఉంది. అంతేకాదు, ఎంత మాత్రము ఆరోగ్యం రాలేదు. దానికి తోడుగా ఉన్న డబ్బంతా ఊడ్చుకుపోయింది. తన ఆరోగ్యానికి తెచ్చుకోవడానికి డాక్టర్లందరి దగ్గరికి వెళ్ళి ఉన్నదంతా పెట్టేసింది. రవ్వంతైన ఆరోగ్యం రాలేదు. గుండె పగిలిపోయింది. తను నిర్ణయం చేసుకొని ఉండొచ్చు, నా బ్రతికింతే, ఇక నేడో రేపో ఎప్పుడో చచ్చిపోతాను, ఇది మొండి రోగం, నన్ను విడవట్లేదు, నన్ను మనుషులకు దూరం చేసింది, నన్ను బంధాలకు దూరం చేసింది, సమాజానికి దూరం చేసింది ఈ రోగం, నా సంతోషాన్ని దూరం చేసింది, నా సమాధాన్ని దూరం చేసింది. గుండె బరువెక్కిపోయింది. అయితే ఒకరోజు ఒక చక్కని వార్త వినబడింది. యేసయ్య వస్తున్నాడన్న మాట వినబడింది. హల్లెలూయా. ఇంతకుముందు ఈ డాక్టరు ఆ డాక్టర్ అని విన్నది, అన్ని స్థలాలకు వెళ్ళింది, ఎంత మాత్రము బాగుపడలే. ఈసారి యేసయ్య వస్తున్నాడని విని ఏమనుకున్నదో తెలుసా? నేను ఆయన వస్త్రమును ముట్టినా చాలు బాగుపడుతాను అనుకుంది. చప్పట్లు కొడదామా? నా బరువెక్కిన నా జీవితాన్ని, గుండె పగిలిన నా జీవితాన్ని, ఏ నిరీక్షణ లేని నా జీవితాన్ని ఒక్కడే బాగు చేయగలడు, ఆయన యేసయ్య అని గుర్తించి ఏం చేసిందో తెలుసా? ఇంట్లోనే కూర్చోలేదు, లేచింది, జన సమూహంలోను దాటుకుంటూ ఆయన వస్త్రాన్ని తాకింది. చెప్దామా? చప్పట్లు కొడదామా? హల్లెలూయా. ప్రియులారా, బైబిల్ ఎంత చక్కగా రాసిందో తెలుసా? ప్రభు రాయించాడు. ఆమె ఒక్కసారి ఆయన వస్త్రమును ముట్టిన వెంటనే ఆమె రక్తధార కట్టెను గనుక ఆమెలో నివారణ అయినదని ఆమె గుర్తు చేసుకుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
12 సంవత్సరాల నుండి బరువెక్కిన గుండె ఆ రోజు తేలికగా అయిపోయింది. కారణం ఏంటో తెలుసా? చెదిరిన గుండెలను బాగు చేయవాడు, కట్టువాడు ఆయనే. ఆమేన్. ఇంకొక మాట చూడండి ప్రియులారా.
వారి గాయములను కట్టువాడు.
వారి గాయములను కట్టువాడు. ఎంతోమంది మాటల చేత గాయాలబడినటువంటి వారు ఉన్నారు. ఒక సహోదరి నాతో మాట్లాడుతూ ఫోన్లో తను ఇలా అంది, అన్నా నన్ను కత్తితో పొడిస్తే మానిపోతుండేనేమో, మర్చిపోయేదాన్నేమో, నన్ను మాటలతో గాయాలు చేశారన్నా అన్నది. చాలా భయంకరమైనటువంటి గాయం ఏంటో తెలుసా? మాటలు కొంతమంది తూటల్లాగా వాడతారు. వారి మాటలు గుండెల్లో గుచ్చుకొని పోతాయి. గాయాలతో ప్రతి క్షణము ఆలోచిస్తూ కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ప్రభు వాక్యం సెలవిస్తుంది, ఆయన గాయాలను ఏం చేస్తాడంటమ్మా చెప్పండి? మాన్పువాడు, మాన్పువాడు. ఈరోజు ఏ గాయంతో ఇక్కడ వచ్చావో, నేను జస్ట్ కొన్ని మాటలు మీ ముందు పెడుతున్నాను, దైవజనుడు మాట్లాడతాడు. ఈరోజు నీ గాయాన్ని మాన్పబోతున్నాడు ప్రభు. హల్లెలూయా. అది ఎంత పెద్ద గాయమైనా, అది ఏ స్థితి అయినా, ఎటువంటి స్థితి అయినా, ఆయనకు అసాధ్యమంటూ ఏది లేదు. ప్రభుకు సమస్తము సాధ్యమే. గాయాలతో వచ్చావా? గుండె పగిలిపోయిన స్థితిలో వచ్చావా? భర్త అనకూడని మాటలు అన్నాడా? భార్య చీదరించుకుందా? పిల్లలు పట్టించుకోవట్లేదా? వారి మాటలకు గుండె గాయమైపోయిందా? కరెక్ట్ చోటుకి వచ్చావు. ఎందుకో తెలుసా? ఆయన గాయాలను మాన్పువాడు ఆయన. ఆమేన్. అంతేకాదు, ఇంక చూడండి ప్రియులారా, చదవండి.
నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు.
నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు.
వాటన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు.
వాటన్నిటికీ పేర్లు పెట్టుచున్నవాడు ఆయన. ప్రభు ఎంత సార్వభౌముడంటే, ఎంత సర్వశక్తిమంతుడంటే, ఎంత జ్ఞాని అంటే ప్రియులారా విన్నారా? నక్షత్రముల సంఖ్యను ఆయన ఏం చేశాడు? నియమించి ఉన్నాడు. ఈరోజు కూడా సైంటిస్టులు నక్షత్రాల సంఖ్యను పూర్తిగా కనుగొనలేకపోయారు. ప్రతిసారి ఇంత కాదు, ఇంతుండొచ్చు, ఇంతుండొచ్చు, ఇంకా ఉండొచ్చు అని మాట్లాడుతున్నారు. కానీ ఇంతే నక్షత్రముల సంఖ్య అని ఇంతవరకు ఎవ్వరూ చెప్పలేదు. కానీ ఒక విషయం తెలుసు కదండి మనకి, ఆయన నక్షత్రముల సంఖ్యను నియమించినాడు. ఆ సంఖ్య తెలుసు ఆయనకి. అంతేకాదు, వాటన్నిటికీ పేర్లు పెట్టువాడు ఆయన. ఎంత గొప్పడో చూడండి ప్రియులారా.
ఇప్పుడు ఒక ప్రశ్న మీకు అడుగుతాను. నక్షత్రముల సంఖ్యను ఎరిగినవాడు, వాటికి పేర్లు పెట్టి పిలిచేవాడు, నీ పేరు తెలుసంటారు ఆయనకి? ఇంత పెద్ద లోకంలో ఎన్నో దేశాలు ఉన్నాయి. ఎన్నో దేశాలలో భారతదేశం ఒకటి. భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. ఆ రాష్ట్రంలో నీరా నా రాష్ట్రం ఒకటి. ఆ రాష్ట్రంలో ఎన్నో జిల్లాలు ఉన్నాయి. నీవు నేనుంటున్న జిల్లా ఒకటి. ఎన్నో జిల్లాల్లో ఎన్నో మండలాలు ఉన్నాయి. మనదో మండలం. ఆ మండలములో ఎన్నో ప్రాంతాలు ఉన్నాయి. దాంట్లో మనదో ప్రాంతం. మన ప్రాంతంలో ఎన్నో ఇళ్ళున్నాయి. దాంట్లో మనదొక ఇల్లు. ఆ ఇంట్లో ఎంతోమంది ఉన్నారు. దాంట్లో నువ్వు తెలుసా నువ్వు ప్రభుకి? ఓసారి ఒక ఆయన యేసయ్యని చూడాలనుకున్నాడు. పొట్టివాడు కనుక చూడలేని పరిస్థితి. చెట్టెక్కి, మేడి చెట్టెక్కి చక్కగా ఆకులన్నీ తెంపివేసి యేసయ్యను చక్కగా చూడాలనుకున్నాడు. చూస్తే చాలనుకున్నాడు. యేసు ప్రభు కరెక్ట్గా అక్కడే వచ్చి ఆ మేడి చెట్టు కింద ఆగాడు. అప్పుడు పైనున్న జక్కయ్య అనుకుంటుండొచ్చు, ఆహా నా భాగ్యం ఎంత గొప్పది, యేసయ్యను నేను చూడాలనుకుంటే ఇక్కడే ఆగాడు కదా అని అనుకుంటున్న సమయంలోనే యేసయ్య తలపైకెత్తాడు. అప్పుడు జక్కయ్య అనుకోవచ్చు, నా వైపు చూస్తున్నాడు, యేసయ్యను నేను క్లియర్గా చూడగలుగుతున్నాను, ఇప్పుడు చక్కగా చూడగలుగుతున్నానని. సడన్గా యేసయ్య నోరు తెరిచాడు, జక్కయ్య కిందికి దిగు, ఈరోజు నీ ఇంట్లో నేను బస చేస్తాను. యేసు ప్రభు ఆ ప్రాంతానికి రావడం మొదటిసారి, యేసయ్య జక్కయ్యను చూడడము మొదటిసారి. కానీ ఆయనకు పేరు ఎలా తెలుసు? పేరు ఎలా తెలుసు? ఆయనకు నక్షత్రాలకే పేరు పెట్టువాడు మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టాడు కదా. నీ పేరు తెలియదా? నా పేరు తెలియదా? మన పరిస్థితి తెలియదా? మన ఆలోచనలు తెలియవా? మన బాధలు తెలియవా? ఆయనకి ఖచ్చితంగా తెలుసు. ఆయన నక్షత్రములకు పేర్లు పెట్టి పిలుస్తున్నటువంటి వాడు. ఈరోజు రాత్రి నిన్ను కూడా పేరు పెట్టి ఇక్కడికి పిలిచాడు. ఈ కూడికకు చప్పట్లు కొడదామా?
ఆమేన్.
పేరు పెట్టి పిలిచాడు. లేకపోతే ఏంటండి, మహారాష్ట్ర నుండి వచ్చారు, కర్ణాటక నుండి వచ్చారు, పూణే నుండి వచ్చారు, ఖమ్మం నుండి వచ్చారు 40-50 మంది, కరీంనగర్ నుండి వచ్చారు.
వేరే వేరే ప్రాంతాల నుండి వచ్చారు, రాష్ట్రాలను దాటి వచ్చారు ఇక్కడికి. ఎందుకో తెలుసా? ఈ కూడికల్లోనికి దేవుడు నిన్ను పేరు పెట్టి పిలుచుకొని వచ్చాడు. ఎందుకో తెలుసా? ఈరోజు నీ జీవితాన్ని దర్శించడానికి, నీ కుటుంబాన్ని దర్శించడానికి. హల్లెలూయా. ఇంకేముందో చూడండి అక్కడ.
మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు.
ఆయన గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు. చప్పట్లు కొడదామా ప్రియులారా? అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. Is almighty God. ఒక విషయం చెప్తాను వినండి. కొంతమంది ప్రతి చిన్నదానికి భయపడిపోతారు. మన ఇంటి ముందు ఏదో నిమ్మకాయ పడ్డదనుకోండి, పాపం కూరగాయలైనా అట్లా బండిని నెట్టుకుంటూ పోతుంటే ఒక నిమ్మకాయ అనుకోకుండా మన ఇంటి ముందు పడితే, దాంతోపాటు ఒక పచ్చిమిరపకాయ పడితే ఏంటి మీ ఆలోచన? చాలామంది ఆలోచన ఏంటో తెలుసా? సాతానుడు సర్వశక్తిమంతుడు అనుకుంటారు, భయపడిపోతారు. కానీ వాక్యం ఏమంటుంది? ఆయన అధిక శక్తి సంపన్నుడు.
సర్వశక్తి,
చప్పట్లు కొడదాం. హల్లెలూయా.